దశరథ్ కి దొరకకుండా వెళ్లిపోతున్న సుమిత్రను కిడ్నాప్ చేయించిన జ్యోత్స్న కుట్రను బయటపెట్టి జ్యోత్స్నకు చావు అంచులకు తీసుకెళ్లిన దీప. ఏం జరిగింది? జ్యోత్స్నని చావంచుల వరకు దీప తీసుకెళ్లడం ఏంటి? అసలు దశరథ్ కి దొరకకుండా సుమిత్ర వెళ్లిపోవడం ఏంటి? సుమిత్రను జ్యోత్స్న కిడ్నాప్ చేయించడం ఏంటి? ఆ విషయం మన దీప ఎలా బయటపెట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. సో కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ అయితే చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది, దాంట్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. మొత్తం మీద ఇక చూసుకున్నట్లయితే కనుక శివనారాయణ ప్లాన్ అయితే వర్కౌట్ అయింది. భార్యాభర్తలిద్దరూ కూడా శివాలయానికైతే వచ్చారు. కానీ దశరథ్ కంటే ముందు సుమిత్ర దశరథ్ని చూసింది. అలా చూసినటువంటి సుమిత్ర ఎక్కడ దశరథ్ తన్ని గమనిస్తే ఇక తను మళ్ళీ ఇంటికి వెళ్లాల్సి వస్తుందో, దశరథ్కి ఎదురు పడాల్సి వస్తుందో అని చెప్పి భయపడుతూ ఇక అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నంలో భాగంగా పూర్తిగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోతున్నటువంటి సుమిత్ర మనస్సంతా చాలా చాలా ఆందోళనగా ఉంటుంది. మామూలు ఆందోళన కాదు సుమిత్ర పడుతోంది. ఎక్కడ దశరథ్ తన్ని చూసేస్తాడో, అలా చూసేస్తే దశరథ్కి తను ఎలాంటి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వస్తుందో, దానికి తోడు నాకసలు నువ్వు భార్యగానే వద్దు అన్న మనిషికి ఎదురెళ్ళి మరీ ఆయన్ని బాధ పెట్టిందాన్ని అవుతానేమో, ఇలా ఆలోచన చేస్తూ వెళ్తూ ఉన్నటువంటి ఆ సుమిత్రకు ఎవరో ఎదురుగా వస్తారు. అలా వచ్చిన వాళ్ళని చూసి ఎవరు మీరు, ఏంటి నన్ను ఆపుతున్నారు అని చెప్పేసి ఇక సుమిత్ర అంటూ ఉంటే, మాకు అప్పచెప్పిన పని చేయడానికి వచ్చాం మేడం, ఏమనుకోకండి అంటూ వాళ్ళు సుమిత్రకు మత్తు మందిస్తారు. ఒక్కసారిగా సుమిత్ర కుప్పకూలిపోతుంది. అప్పటికే ఆ సుమిత్ర కనిపించట్లేదు అని చెప్పి వెతుక్కుంటూ దీప శివాలయం దగ్గరకు వస్తుంది. అలా వస్తున్నటువంటి దీపకు శివాలయంలో నుంచి బయటకు వస్తున్న సుమిత్ర కనిపిస్తుంది. ఇక సుమిత్ర వెనకాలే దీప అయితే గబగబా వెళ్తుంది సుమిత్రని పట్టుకోవడం ఆపడం కోసం అని చెప్పి. వెళ్ళేసరికి సుమిత్ర కనిపించదు. ఏమైపోయిందమ్మా అని కంగారు పడుతూ ఇక దీప వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తున్నటువంటి దీపకు ఎదురుగా ఎవరు కనిపిస్తారంటే కళ్ళు తిరిగి పడిపోయినటువంటి సుమిత్ర కనిపిస్తుంది. గబగబా వెళ్ళి సుమిత్రను I mean తీసుకువెళదాము అని చెప్పి ప్రయత్నం చేసే లోపే దీపకు సుమిత్రకు కాస్త దూరం ఉండడంతో ఎవరైతే సుమిత్రను కిడ్నాప్ చేయడానికి వచ్చారో వాళ్ళు గబగబా సుమిత్రను వ్యాన్లో ఎక్కించుకుని తీసుకెళ్లిపోతూ ఉంటారు. ఇంకంతే, అది తన కళ్ళ ముందే జరుగుతుంది. చూసినటువంటి ఆ దీపకు ఒక్కసారిగా ఏం చేయాలో అర్థం కాక గబగబా ఇక వాళ్ళ వెనకాలే వెళ్తుంది. ఎంత వెళ్ళినా ఏం లాభం, వాళ్ళేమో వ్యాన్లో వెళ్తున్నారు. ఇక దీపకు ఎక్కడ తెలుస్తుంది? అయినా కూడా పట్టు వదలని విక్రమార్కుల విక్రమార్కురాల్లాగా గబగబా వెళ్తుందనమాట. ఈలోపే కార్తీక్కి ఫోన్ చేస్తుంది, విషయం చెప్తుంది.
ఇక ఆ విషయం వాడు దశరథ్కి చెప్పలేక, అక్కడి నుంచి రాను లేక ఇబ్బంది పడుతూ మొత్తానికి నువ్వైతే ఫాలో అవ్వు అని చెప్పి ఒక మాట వేస్తాడు కార్తీక్. దాంతో ఇక దీప అయితే ఆటో తీసుకుని వాళ్ళని ఫాలో అవుతూ వెళ్తుంది. అలా వెళ్ళేసరికి వాళ్ళు ఒక చోటికి తీసుకెళ్తారు సుమిత్రని. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ సుమిత్రని కూర్చోబెట్టేసి కుర్చీలో కూర్చోబెడతారు. చూడండి, మీరు పెద్దవాళ్ళు, మిమ్మల్ని తాళ్లతో కట్టడం, ఆ భయపెట్టడం ఇవన్నీ చేయటం మాకు ఇష్టం లేదు. మా వర్క్ మేము చేసాం. మిమ్మల్ని కిడ్నాప్ చేయమన్న వాళ్ళకి మేము ఇన్ఫార్మ్ చేస్తాం, వాళ్ళు వస్తారో లేకపోతే ఈ వాళ్ళ డిమాండ్స్ ఏంటో చెప్తారో చూద్దాం అని చెప్పి వాళ్ళు అంటారు. అలాగే అంటుంది సుమిత్ర. ఎందుకంటే సుమిత్రకు ఇప్పుడు వాళ్ళకి అంటే దశరథ్ వాళ్ళకి కనిపించకుండా ఎటో ఒకటి వెళ్ళడం అనేది కావాలి. సో ఇదొక అవకాశంగా అనుకుంటుంది సుమిత్ర అయితే. ఇక వెంటనే వాళ్ళు జ్యోత్స్నకి ఫోన్ చేసి, మేడం విషయం అయితే ఇది, ఆవిడ మేము కిడ్నాప్ చేశాము, ఆవిడైతే చాలా కూల్గా ఉన్నారు, ఏంటో నాకు సంబంధం లేదు, తీసుకొచ్చుకుంటే తీసుకొచ్చుకోండి అన్నట్టుగా ఉన్నారు, ఏంటో నాకైతే అర్థం కావట్లేదు అని చెప్పి వాళ్ళు చెప్తారు. ఆవిడ ఎలా ఉంటే మీకెందుకు, కానీ నేను చెప్పింది చేశారు కదా అంటుంది ఇక జ్యోత్స్న. ఆ చేశాం మేడం అని చెప్పేసి వాళ్ళు చెప్తారు. చెప్పిన తర్వాత ఇక జ్యోత్స్న అయితే నేను వస్తాను, బట్ నేను వచ్చినట్టు మాత్రం అక్కడ ఎవరికి తెలియనివ్వకండి అని చెప్పేసి చెప్తుంది. సరే మేడం అయితే అనేసి వాళ్ళు వాళ్ళ పని చేస్తూ ఉంటారు. ఈలోపు సుమిత్ర అయితే అసలు నన్ను ఇక్కడ ఎవరు కిడ్నాప్ చేయమని చెప్పారు? దీపే చెప్పుంటుందా? దీపకు అవసరం ఏముంది? నేనున్నది తనింట్లోనే కదా, ఇంకా దీప నన్ను కిడ్నాప్ చేయమని చెప్పడము జరగని పని, మరి ఎవరు చెప్పుంటారు? ఇలా ఆలోచిస్తూ ఉంటుంది సుమిత్ర. ఈలోపు బయట చప్పుడవుతూ ఉంటుంది. రౌడీలు ఎవరైతే సుమిత్రను తీసుకొచ్చారో వాళ్ళు అమ్మ అయ్యా అని చెప్పి ఇక అరుస్తూ ఉంటారు. దేంటి, ఎందుకు వీళ్ళు అరుస్తున్నారు, ఏం జరిగింది అని ఆలోచిస్తూ ఉంటుంది సుమిత్ర. అలా ఆలోచిస్తున్నటువంటి సుమిత్రకు బయట ఏదో గొడవ జరుగుతోంది, గలాట్ జరుగుతోందని అర్థమవుతుంది. ఏం జరుగుతోందా అని ఆల్రెడీ తనకి ఎలాగో తాళ్లు కట్టలేవు కదా, సుమిత్ర అక్కడికి వచ్చి కిటికీ దగ్గర చూసేసరికి దీప రౌడీలని కొడుతూ ఉంటుంది, పెచ్చ కొట్టుడు కొడుతూ ఉంటుంది. ఇక సుమిత్ర అది చూసి, ఏంటి దీప మొత్తానికి నేను ఎక్కడున్నానో కనిపెట్టి మరీ వచ్చేసిందనమాట, ఎందుకు దీపకు నేనంటే ఇంత ఇది అనుకుంటూ ఇక సుమిత్ర అయితే అలా చూస్తూ ఉంటుంది. ఈలోపు దీప అందరినీ కొట్టేస్తుంది. కొట్టేసిన తర్వాత లాస్ట్కి ఒకరిని పట్టుకుంటుంది. చెప్పరా, చంపేస్తాను వెదవ, నిజం చెప్పకపోయావా చంపేస్తాను అని చెప్పని అంటూ ఉంటుంది. ఇక అలా అంటున్నటువంటి సుమిత్ర మాటలతో, దీప మాటలతోటి సుమిత్ర ఏమడుగుతోంది వాణ్ణి అని చూస్తూ ఉంటే ఇక అక్కడ మన దీప అయితే కొట్టిన దెబ్బలకి వాడు కంగారైపోయి గబగబా నిజాలు మొత్తం బయట పెట్టేస్తాడు. ఏమని? వాళ్ళని పంపించింది జ్యోత్స్న అనే ఆవిడని, ఆవిడ నంబర్ ఇమ్మని అనేసరికి జ్యోత్స్న నంబరే చెప్తాడు. ఇక అది విన్నటువంటి సుమిత్ర ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఈవిడిని అర్జెంటుగా కిడ్నాప్ చేయమని చెప్పి మాకు కాల్ వచ్చింది మేడం. ఇక కాల్ రావడంతో మేము సరేనని చెప్పేసేసి గబగబా ఆ మేడం ఫోటో ఇవ్వండి అని చెప్పి చెప్పి అసలే చాలా రోజుల నుంచి గిరాకీలు లేక బాధపడుతున్నాం, అందుకని చెప్పి మేము ఈ పని చేసాం మేడం అని చెప్పి చెప్తారు. నంబర్ చెప్తే అది జ్యోత్స్నదే. అది విన్నటువంటి సుమిత్ర చాలా బాధపడుతుంది. ఛీ, ఏంటి అసలు ఇది, ఎందుకు జ్యోత్స్న ఇలాంటి పనులు చేస్తోంది అనుకుంటూ ఉంటుంది. సరే మీరు వెళ్ళండిరా, దాని సంగతి నేను చెప్తాను అనుకుంటూ గబగబా దీప లోపలికి వెళ్తుంది. అంతా సుమిత్ర విందని తెలిసి ఏం మాట్లాడదు, దాని గురించి అసలు డిస్కషన్ కూడా చేయదు. సైలెంట్గా ఆటో పిలుస్తుంది, సుమిత్ర ఆటో ఎక్కుతుంది, గబగబా ఇంటికి డైరెక్ట్గా శివనారాయణ ఇంటికి తీసుకొస్తుంది. అక్కడ జ్యోత్స్న అయితే ఆ రౌడీలకి ఫోన్లు చేస్తూ ఉంటుంది, కానీ ఒక్కడు కూడా కాల్ లిఫ్ట్ చేయడు. ఎందుకు? దీపిచ్చిన గట్టి డోస్ భయపడిపోయి. ఇక అయిపోయిన తర్వాత ఇంటికి వస్తారు అందరూ. ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో అందరూ అంటే మన దీప సుమిత్ర ఇంట్లో అయితే ఇక అక్కడే ఉన్నటువంటి జ్యోత్స్నను చూసి, ఏం జ్యోత్స్న, మీ అమ్మ వచ్చిందన్న సంతోషమే నీలో కనిపించట్లేదు అంటుంది. మా అమ్మ వస్తే నేను కాక నువ్వు సంతోషిస్తావా ఏంటి అనగానే, నేను సంతోషంగానే తీసుకొచ్చాను, కానీ నువ్వు మాత్రం సంతోషంగా ఉన్నట్టు అనిపించట్లేదులే, అందుకోసమని అడుగుతున్నాను అనగానే, మా అమ్మ వస్తే నేను సంతోషించక బాధపడతానా అనగానే, పడుతున్నట్టున్నావుగా అని చెప్పని అంటుంది. నేనెందుకు బాధపడతాను, ఏం మాట్లాడుతుంది తాత అని అంటే, అసలు ఇప్పుడు ముందు సుమిత్ర కనిపించకుండా పోయింది అని అంటాడు శివనారాయణ. లేదు తాతయ్య, అమ్మని తీసుకొచ్చాను అంటూ అమ్మా అని పిలిచేసరికి సుమిత్ర లోపలికి వస్తుంది. అమ్మా సుమిత్ర వచ్చేసావా, నీ గురించే ఎదురు చూస్తున్నాను తల్లి, ఏమైపోయావు అసలు అంటూ ఉంటాడు శివనారాయణ. శివనారాయణ మాటలతోటి సుమిత్ర, ఏం చేస్తాం మావయ్య గారు, మన ఇంట్లో పాముని పాలుపోసి పెంచుతున్నాం కదా అంటుంది. పాముని పాలుపోసి పెంచుతున్నామా, ఏం మాట్లాడుతున్నావమ్మా, ఎవరా పాము అంటాడు శివనారాయణ. ఇంకెవరు మావయ్య గారు, నేను కన్న బిడ్డ జ్యోత్స్న మావయ్య గారు అంటుంది. అదేంటమ్మా అంత మాట అన్నావు, జ్యోత్స్న అలాంటిది ఎందుకు అవుతుంది, పాము అంటావేంటి అనగానే, పామే మావయ్య గారు, పామే. పాము కాకపోతే అది అది ఎంత దుర్మార్గురాలు కాకపోతే నేను కనిపించకుండా పోయానని చెప్పి కుటుంబం అంతా వెతుక్కుంటోంటే ఇది మాత్రం నన్ను నన్ను కిడ్నాప్ చేయించమంది అని చెప్పని అనేసరికి, ఏం మాట్లాడుతున్నావు అమ్మ సుమిత్ర అంటాడు శివనారాయణ. అవును మామయ్య గారు, నేను మాట్లాడుతోంది నిజం, నిజమే మాట్లాడుతున్నాను, జరిగింది చెప్తున్నాను అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఏం జరిగింది అంటాడు శివనారాయణ. ఇంకేముంది మామయ్య గారు, జ్యోత్స్న నన్ను కిడ్నాప్ చేయమని చెప్పి రౌడీల్ని పంపించింది, వాళ్ళు నన్ను ఎత్తుకుపోయారు కూడా. చివరాఖరికి దీపే మళ్ళీ వచ్చింది, కాపాడింది, తీసుకొచ్చింది అని చెప్పని అనగానే, ఏంటి జ్యోత్స్న ఇదంతా అని అంటే, అలా అడిగితే ఎందుకు చెప్తుంది మా తాతగారు, మీరు అలా కాదు అడగాల్సిందే, చెప్తాను, ఒక్క నిమిషం వెయిట్ చేయండి చెప్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే దీప గబా గబా వచ్చి జ్యోత్స్న పీక పట్టుకుంటుంది. ఏమి నీకెన్నిసార్లు చెప్పానే అమ్మా నాన్న జోలికి మాత్రం వెళ్ళకు అని. డైరెక్ట్గా చెప్పలేదని కదా నీకు ధైర్యం, ఇప్పుడు డైరెక్ట్గా చెప్తున్నాను విను. ఇంకొక్కసారి అమ్మా నాన్న జోలికి వెళితే చంపేస్తాను. ఇప్పుడు ఇది మాత్రం నువ్వు ప్రజెంట్ అమ్మా నాన్న జోలికి వెళ్ళినందుకు అని అంటూ పీక పట్టుకుంటుంది. షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఏ వదులు, అసలు అమ్మ నాన్న అంటూ ఏంటే నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు? మా అమ్మ మా నాన్న, చంపుకుంటాను బ్రతికించుకుంటాను నా ఇష్టం, నీకెందుకు అసలు అంటూ ఉంటుంది. ఏంటి చంపు చంపుకుంటావా నువ్వు? ఏమనుకుంటున్నావే నువ్వు అని చెప్పేసి ఇక గట్టిగా పట్టుకుంటుంది జ్యోత్స్న కూడా దీప చేతని. కానీ దీప వదలదు. జ్యోత్స్న మెడని పట్టుకుని పీక పట్టుకుని నులిమి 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 వదిలిపెడుతుంది. నేను చచ్చిపోతున్నాను వదులు వదులు అంటూ ఉంటే ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, ఇంకొకసారి గనుక నువ్వు గనుక మా అమ్మ జోలికి నాన్న జోలికి వస్తే చంపేస్తానంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.